ఏం తినలే. Hi Friends, ఈరోజు మనం భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ ఆలయానికి అయితే చాలా చరిత్ర ఉంది. అయితే ముఖ్యంగా ఈ ఆలయం ఎక్కడ ఉంది అంటే మనకు హైదరాబాద్ నుంచి ఒక 20 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. హైదరాబాద్ టు మెదక్ రూట్లో వెళ్తూ ఉంటే మధ్యలో అయితే ఈ ఆలయం అయితే ఉంది. ఒకసారి నేను అక్కడికి వెళ్తూ రిమైనింగ్ విశేషాలు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం పదండి. ఇప్పుడు మనం హైదరాబాద్ నుండి ఇక మెదక్ రూట్లో అయితే వెళ్తున్నాం. ఆ రూట్లో వెళ్తుంటే ఎగ్జాక్ట్లీ మనకు టోల్ గేట్ ముందే ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ దగ్గర ఒక కామాన్ చూడండి, ఆ కామాన్ వచ్చి ఇట్లుంటుంది హైదరాబాద్ టు మెదక్ రూట్లో. ఇప్పుడు మనం ఆ లెఫ్ట్ నుంచి వచ్చినాం. లెఫ్ట్ నుంచి వచ్చాక ఇగో టోల్ గేట్ ముందు ఈ విలేజ్ అన్నట్టు. ఇగో ఈ కమాన్ నుంచి మనం లోపలికి వెళ్తే బొంతపల్లి అన్న గ్రామం వస్తుంది. ఆ బొంతపల్లి గ్రామంలో మనకి ఈ టెంపుల్ అయితే ఉంది. ప్రస్తుతానికి కమాన్ నుంచి లోపలికి వచ్చేసినాం. ఒకవేళ మీరు బస్కు వచ్చినా నో ప్రాబ్లం, హైదరాబాద్ నుంచి మెదక్ వెళ్ళే బస్సులు అక్కడ ఆగుతాయి. అక్కడ దిగేసి అక్కడ నుంచి ఆటోలో అయితే ఈ గ్రామానికి వచ్చేయచ్చు. ప్రస్తుతానికి నేనైతే వెహికల్ పైన వచ్చేసిన. వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేసి ఇప్పుడు ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాను. మనకేందంటే ఈరోజు ఈ సండే రోజు ఇక్కడ ఉత్సవాలు అయితే జరిగినాయి బాగా, అందుకే మీకు అన్నీ అయితే కనబడుతున్నాయి చూడండి. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఆలయం దగ్గరికి అయితే చేరుకుంటున్నాం చూడండి. ఈ లెఫ్ట్ సైడ్ చూడండి, ఓ టెంపుల్ ఉన్నట్టున్నది, చాలా బాగా కనబడుతుంది. యాక్చువల్ ఏంటంటే కొన్ని వందల సంఖ్యలో ఇక్కడ భక్తులు అయితే వస్తూ ఉంటారు ప్రతిరోజు. ఇగో ఇక్కడ రథం కనబడుతుంది. ఉత్సవాల రోజు ఆ రథాన్ని అయితే తీస్తారు. ఇక్కడ శివయ్యదుడు, వావ్ ఎంత బాగుంది చూడండి శివుని విగ్రహం. ఆకి బ్యాక్ సైడ్ చూడండి నందీశ్వరుడు కూడా మనకైతే దర్శనమిస్తుండు. మనం అక్కడికి వెళ్ళి నడుచుకుంటూ నడుచుకుంటూ ఇలా వచ్చేసినాం. ఇప్పుడు మనం ప్రధానమైన ఆలయం దగ్గరికి వెళ్తున్నాం చూడండి. ఈ ముందు వచ్చేసి యజ్ఞం కాలుస్తారట్టున్నది, యజ్ఞగుండం అయితే మనకు కనబడుతుంది. ఈ ఆలయం ఏంటంటే సుమారు ఒక 1000 సంవత్సరాల క్రితంగా చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళైతే. అక్కడ చిన్న మండపం ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీకు ఏమన్నా కావాలంటే అన్నీ దొరుకుతాయి, కొబ్బరికాయలు అవి ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ అందుబాటులో అయితే ఉన్నాయి. ఆ రాసింది చూడండి, శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి ఆలయం. ఇప్పుడే ఇక్కడ గడపకు నేను మొక్కేసి లోపలికి వచ్చేసిన. వావ్, సూపర్గా ఉంది ఆలయం అయితే. ఈ ఆలయం యొక్క టైమింగ్స్ ఇక్కడ చూడండి, ఉదయం 7 to 12:30, 5 to night 8 వరకట.
భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి ఆలయం. మనకు స్ట్రేట్గా వెళ్తుందంటే స్వామివారి ఆలయం వచ్చేస్తుంది. ఇక్కడ దర్శనానికి లైన్లు అయితే ఉన్నాయి చూడండి. కొబ్బరికాయ దుకాణం ఇక్కడ అవుతుంది, ప్రసాదం కౌంటరు, అవన్నీ కౌంటర్స్ అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి చూడండి. ఈ లోపల వచ్చేసి చిన్న చిన్న రూమ్స్ అయితే ఒక 2-3 అయితే ఉన్నాయి. నాకు తెలిసి ఈ రూమ్స్లలో మామూలుగా పంతులు ఉంటారు కదా, వాళ్ళు ఉంటారు అనుకుంటా. ఇగో ఇక్కడ ఒక గోపురం ఉంది, మీకు రైట్ సైడ్ ఒక గోపురం ఉంది. మనమైనా ప్రధానమైన గోపురం నుంచి లోపలికి వచ్చినాం. మొత్తం 3 గోపురాలతోని అత్యద్భుతంగా ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇక ఇక్కడ వచ్చేసి మీకు మండపం కూడా కనబడుతుంది చూడండి. ఈ మండపంలో ప్రత్యేక పూజలు చేస్తారు అనుకుంటా. ఇప్పుడైతే మనం లోపల నుంచి ఇప్పుడే లోపలికి వచ్చేసినాం. వావ్, గోపురం చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ అమ్మవారికి చీరలు అయితే అమ్మబడతాయట. అమ్మవారికి మీరు ఏమైనా చీరలు సమర్పించాలంటే ఇక్కడ కొని సమర్పించవచ్చు. ఇప్పుడు మనం వీరభద్రస్వామి ఆలయం ముందు భాగంలో అయితే ఉన్నాం. ఒకసారి చూడండి. ఇగో ఆలయానికి ముందు భాగంలో మీకు వచ్చేసి ఇలా నందీశ్వరుని ఆలయం అయితే కనబడుతుంది చూడండి. చాలా పురాతనమైన నందీశ్వరునిగా మనం చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ ఏంటంటే ఒక 1000 సంవత్సరాల క్రితం నాటి ఆలయంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి చుట్టూ కూడా చూడండి, తిరిగి చూపిస్తాం మీకు. ఇక్కడ ఏంటంటే వచ్చిన వాళ్ళు దీపాన్ని అయితే ముట్టిస్తుర్రు. ఈడ ఇక్కడికి వెళ్ళి కూడా చూడండి, మీకు ఆలయం అంతా రినోవేషన్ చేసినా సరే కానీ ఇక్కడ ఉన్న ఈ నందీశ్వరుని మాత్రం వాళ్ళైతే ఏం డిస్టర్బ్ చేయలేదు. పురాతన కాలం నాటి నిర్మాణాన్ని అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఇగో మరొక సైడ్ నుంచి మీకు ఆలయ నిర్మాణాన్ని అయితే చూపిస్తున్నా చూడండి. ఆ లాస్ట్కి వచ్చేసి మీకు భద్రకాళి అమ్మవారి యొక్క ఎంట్రన్స్ అయితే ఉంది. ఇగో ఇదంతా ఆలయం యొక్క వ్యూ, ప్రధానమైన ఆలయం యొక్క ఎంట్రన్స్ అటు సైడ్ ఉన్నది. ఇగో ఇక్కడ వచ్చేసి మండపం కనబడుతుంది. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంకు ప్రత్యేకతలు ఏంటంటే ఏదైనా మనం కోరిక కోరుకుంటే మాత్రం తప్పకుండా నెరవేరుతుందని భక్తుల యొక్క నమ్మకం. ఎందుకంటే ఈ ఆలయానికి ప్రతిరోజు మనకు భక్తులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇగో ఇంకో గోపురం అన్న కదా, ఆ గోపురం నుంచి లోపలికి వెళ్ళారనుకో ఇగో అన్నదాన సత్రం, నిరంతరం ఇక్కడ అన్నదానం అయితే పెడుతూ ఉంటారు. పక్కనే మీకు కోనేరు కూడా కనబడుతుంది. ఇగో ఇక్కడి నుంచి వెళ్తే మీరు అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కంప్లీట్ చేసుకొని మళ్ళీ మనం ముందు భాగానికి అయితే వెళ్తున్నాం. ఇదంతా క్యూ లైన్లు అక్కడికి వెళ్ళి వస్తే. ఇగో మనం ఈ లెఫ్ట్ సైడ్ అన్నట్టు, లెఫ్ట్ సైడ్ వెళ్తే అన్నదానము, అక్కడనే కోనేరు అయితే ఉంది. చుట్టూ కూడా చూడండి, ఆ పెద్ద పెద్ద మండపాలని చుట్టూ ఎలా నిర్మించారో. ఇక్కడ హోమంగాలు వస్తారు అనుకుంటా.
ఇదంతా ఆలయం యొక్క పరిసరాలు. ఒకప్పుడు ఏంటంటే మామూలుగా ఆలయం ఇదంతా నీట్గా లేకుండే, ఇప్పుడు చుట్టూ నిర్మించి ఆలయాన్ని మాత్రం చాలా అద్భుతంగా అయితే మనకు చూపించడం జరుగుతుంది. పునర్నిర్మాణం తర్వాత ఈ ఆలయం మాత్రం చాలా బాగుంది. ఒకసారి అయితే చూడండి, ఇక్కడి నుంచి కూడా ఆలయ నిర్మాణం ఎంత చక్కగా మనకు కనబడుతుందో. హైదరాబాద్ దగ్గరలో ఉండడం వల్ల ఈ ఆలయానికి మాత్రం ప్రతిరోజు భక్తుల తాకిడి అయితే ఎక్కువగా ఉంటుంది. Thank you.